మహాభారతంలో విదురుడు చాలా కీలకమైనటువంటి పాత్ర. నేను ఇంతకుముందు నా ఛానల్ పులి కన్నులో మహాభారతం మీద ప్రముఖమైన పాత్రల మీద నా ఛానల్లో వరుసగా కొన్ని ఎపిసోడ్ సిరీస్ చేస్తూ వస్తూ ఉన్నాను. కర్ణుడి మీద అట్లాగే ఇంతకుముందు తొమ్మిది ఎపిసోడ్లు చేసి కర్ణుడి పాత్రను విశ్లేషించాను. అదే పద్ధతిలో విదురుని గురించి కూడా కొంత సిరీస్ కొన్ని ఎపిసోడ్లు చేయాలని మొదలుపెట్టాను. విదురుడు ధృతరాష్ట్రుడికి తమ్ముడు అవుతాడు. అయితే సత్యవతి పుత్రులైనటువంటి వాళ్ళు విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు, వీళ్ళు అనూహ్యంగా వాళ్ళు మరణించారు. మరణించితే కురువంశము వంశం లేకుండా పోయేటటువంటి పరిస్థితి దాపురించింది. అప్పుడు సత్యవతి భీష్ముడిని పిలిచి, నీ మరదళ్లను నువ్వు ఏలుకో, నియోగం పద్ధతి ద్వారా వాళ్ళ ద్వారా సంతానాన్ని పొందని చెప్తుంది. ఆయన అంగీకరించడు. నా ప్రతిజ్ఞ ఒకటి ఉంది, ఆ ప్రతిజ్ఞ ప్రకారమే నేను చేస్తానంటాడు. అప్పుడు వేరే మార్గం లేక సత్యవతి తనకు శంతనుడి కంటే ముందే ఒక వివాహం జరిగిందని, అతని ద్వారా తాను సంతానం పొందానని చెప్తుంది. పరాశరుడు తను కలిసి ఉండటం వల్ల కలిగినటువంటి సంతానం వ్యాసుడు, కృష్ణద్వైపాయనుడు, ఆయన నా సంతానం అని చెప్పి ఆయన పిలిపించి నియోగానికి ఆయన్ని నియమిస్తారు, నియోగిస్తారు. ఆ వ్యాసుడి ద్వారా, కృష్ణద్వైపాయనుడి ద్వారా అంబిక, అంబాలిక వీళ్ళిద్దరికీ సంతానం కలుగుతుంది. అయితే అంబిక ద్వారా ధృతరాష్ట్రుడు కలుగుతాడు. ధృతరాష్ట్రుడు పుట్టినందుడు అని చెప్పి అంబాలికను మళ్ళీ వ్యాసుడికి నియోగం చేయడం ద్వారా ఆమె మొట్టమొదట ఆమె పంపకుండా దాసిని పంపుతుంది. ఆయన చూసి దాన్ని తట్టుకోలేక ఆ దాసీపుత్రుడు విదురుడు. విదురుడు క్షత్రియుడే కిందే లెక్క అనుకొని ధృతరాష్ట్రుడు తనలాగానే కిరీట ధారణ ఇవన్నీ చేయాలని తన తమ్ముడుగా భావిస్తాడు. కానీ విదురుడు తానేంటో తాను తెలుసుకుంటాడు. తెలుసుకొని నేను క్షత్రియ పురుషునికి, బ్రాహ్మణ పురుషునికి, అట్లాగే క్షత్రియ కాంతకు జన్మించిన వాడిని కాబట్టి నేను క్షత్రియ హోదా నాకు రాదని చెప్పి ఆయన మంత్రి పదవిని స్వీకరిస్తాడు. అంటే క్షేత్ర బీజ న్యాయాల ప్రకారం ఇక్కడ జరిగింది. ఆయన మంత్రి పదవిని స్వీకరిస్తాడు. ప్రధానమంత్రిగా ఆయన ఉంటాడు. అంటే కురురాజ్యానికి పాండవులు వచ్చిన తర్వాత కూడా విదురుడే ప్రధానమంత్రి. అయితే ఆయన రాజనీతి, దౌత్యనీతి, సామాజిక నీతి ఎన్నో విషయాలను చాలా సందర్భాల్లో ఆయన చెప్తాడు. అందుకే విదురుడి పద్యాలు చాలా సుప్రసిద్ధమైనవి. అవి ఈనాటికి కూడా ఆచరణీయమని చెప్పి చాలా సందర్భాల్లో విదురుడి నీతి పద్యాలు ఈనాటి సమాజానికి కూడా పనికొస్తాయని చెప్పి తెలుస్తూ ఉన్నది. అది ఒక్క పద్యం చూపిస్తా చూడండి. అది అరిది వెలుకాని ఉజ్వల శరమొక్కని ఉంచు తప్పి జనినం చను నేర్పరి అయిన వాని నీతి స్ఫురణము పగరాజునతని భూమింజరసు. ఇది ఒక రాజనీతికి సంబంధించినటువంటి పద్యం. ఈ రాజనీతికి సంబంధించినటువంటి పద్యంలో ఏముంది అంటే, ఆయన ఏం చెప్తాడంటే, అరిది విలుకాడైనటువంటి వాడు, అంటే ఒక గొప్ప విలుకాడు, ఆయన బాణం సంధించి వదిలిపెడితే ఒకడిని చంపేస్తుంది, లేకపోతే గురి తప్పితే ఎవరిని చంపకుండా బయటకు వెళ్ళిపోతుంది. కానీ ఒక నేర్పరి అయినటువంటి ఒక నీతిజ్ఞుడు ఒక నీతిని పాటిస్తే అవతల రాజ్యమే ఆ నీతి వల్ల నశించిపోయేటటువంటి ప్రమాదం ఉంటుందని చెప్తాడు. అంటే ఆయుధం కన్నా కూడా, భుజబలం కన్నా కూడా బుద్ధి బలం గొప్పది అని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు. ఇక్కడ నీతి అంటే నీతులు చెప్పడం అనే ఆ నీతి కాదు, ఇక్కడ రాజనీతి గురించి చెప్తాడు. అంటే ఒక రాజు బాణంతో గెలవటం కన్నా కూడా రాజనీతిని ఉపయోగిస్తే శత్రువుని తేలిగ్గా వంచవచ్చు, శత్రువుని తేలిగ్గా నిర్మూలింపజేయవచ్చు అని చెప్పి ఆయన చెప్తాడనమాట. ఈ రోజున కూడా ఉదాహరణ తీసుకుంటే డొనాల్డ్ ట్రంప్ తనకు నచ్చని దేశాల మీద, తనకు నచ్చని దేశాలను వంచడానికి ఆయుధాలు ఉపయోగించకుండా టారిఫ్లు వేసి లొంగదీస్తున్నాడు. ఇదిగో నేను చెప్పినట్టు వినకపోతే నీ మీద శాంక్షన్స్ చేస్తాను, నీకు రకరకాల వ్యాపార నష్టం చేస్తానని చెప్తున్నాడు. ఇది ఒక రాజనీతి. ఒక్క తుపాకీ పేల్చకుండా, ఒక గుండు పేల్చకుండా అవతల రాజ్యాలని తనకు అనుకూలంగా ఉంచేస్తున్నాడు. ఇది రాజనీతి. అందుకే విదురుడు ఏం చెప్పాడంటే, ఒక నీతిని, ఒక రాజనీతిని ప్రయోగిస్తే బాణాలతోటి ఆయుధాలతోటి చేయలేనటువంటి పనిని రాజనీతి ద్వారా సాధించవచ్చు అని చెప్పి విదురుడు చెప్తాడు. మిత్రులారా, ఇదే పద్ధతిలో మనము విదురుడి రాజనీతిని గురించి మధ్య మధ్యలో చాలా సందర్భాల్లో కొన్ని ఎపిసోడ్లో చెప్పుకుందాము. నా ఛానల్ PuliKannu subscribe చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎంతో వేల మంది దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.